హాయ్, హలో, నమస్తే, welcome to eighty nine news. నేను మీ నరసింహ లింగగల్ల ఫ్రమ్ మహబూబ్నగర్. ప్రజలారా, ప్రస్తుతం మనం భూత్పూర్ మున్సిపాలిటీలోని అమిస్తాపూర్ విలేజ్లో ఉన్నాం. అయితే అమిస్తాపూర్ విలేజ్లో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గతంలో అమిస్తాపూర్కు సర్పంచ్గా చేసిన వ్యక్తి, పైగా ప్రస్తుతం మున్సిపాలిటీ భూత్పూర్ మున్సిపాలిటీకి వైస్ చైర్మన్గా ఉన్నాడు. ఆయన ఎవరు కాదు, కెంజాల శ్రీనివాసులు గారు, అమిస్తాపూర్కు చెందిన వ్యక్తి. ఈయన ఈరోజు సొంత గుటికి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అయితే గతంలో ఆయన దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్లో ఏకగ్రీవంగా ఏకధాటిగా సుదీర్ఘంగా ఆయన కాంగ్రెస్లో పార్టీ కాంగ్రెస్ పార్టీలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు, ప్రజలకు సేవలు కూడా చేయడం జరిగింది. అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆయనతో just few minutes face to face ముఖాముఖిగా మనం మాట్లాడదాం ఆయన దగ్గర. ప్రస్తుతం మనం ఆయన దగ్గరనే ఉన్నాం, లైవ్లో ఉన్నాం. సార్, భవిష్యత్ తరాలకు అంటే ఇప్పుడు రానున్న లోక్సభ ఎలక్షన్లో మీరు కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు ఏ విధంగా దిశానిర్దేశం చూపించగలరు?
మొట్టమొదటిగా ఎయిటీ నైన్ వ్యూవర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను ఈరోజు మా సొంత ఇంటికి వచ్చినట్టున్నా కాంగ్రెస్లో. గత నేను అంటే పుట్టినప్పటి నుంచి మా నాయన వాళ్ళు, మా పెద్దనాయన సర్పంచ్గా ఉండి ఆ పార్టీలోనే కొనసాగించినాను. గత కొన్ని కారణాల వల్ల నేను బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినాక వైస్ చైర్మన్గా ఉన్నాను. వైస్ చైర్మన్ ప్రస్తుతం వైస్ చైర్మన్ కూడా దాన్ని పక్కకు జరిపి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. అట్టి సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా బలోపేతం చేయాలంటే, ఇది ఈరోజు నా సొంత సంస్థ, నా సొంత ఇల్లు లాగా. ఇంట్లో ఏవో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అందుకే అని అందరినీ నేను వస్తున్నా అంటే కూడా కొంత చాలామందికి హ్యాపీగా ఉండొచ్చు, కొందరికి వ్యతిరేకత ఉన్న వాళ్ళని కూడా కలుపుకొని పోదామనే ఆలోచన ఉంది. ఏ విధంగా అంటే మా ఇంట్లో అన్నదమ్ములు ఉంటారు, మేము కొట్లాడుకుంటాం, చిన్న మాట ఏదో ఉంటుంది, కానీ అందరినీ కలుపుకొని పోతేనే పార్టీకి భవిష్యత్తు ఉంటుంది, పార్టీ బలోపేతం అవుతుంది. కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి యథావిధిగా చేయాలి అమితాపూర్ మా ఊరి మా ఊళ్ళో మా గ్రామంలో అనేది నా ముఖ్య ఉద్దేశం.
అయితే ప్రజెంట్గా ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమిస్తాపూర్లో మీరు కాంగ్రెస్ పార్టీలోకి ఈరోజు వస్తున్నారని తెలిసి కొంతమంది ఆయన వస్తే కొద్దిగా మాకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది అనే వాళ్ళకు మీరు ఏం చెప్పగలుగుతున్నారు ప్రస్తుతానికి?
ఇదే అండి, సరే కుటుంబం, ఇది నా కుటుంబం అని నేను వస్తున్నాను, నా సొంత ఇంటికి వస్తున్నాం. మా ఇంట్లో సొంత ఇంట్లో ఎట్లా, మీ సొంత ఇంట్లో వచ్చినప్పుడు మా తమ్ముడు కానీ, మా అన్న కానీ, మా అక్క కానీ, ఎవరైనా కానీ అభిప్రాయ భేదాలు ఉంటాయంటే కలిసి కూర్చొని మాట్లాడతాం. మాట్లాడి వాళ్ళతో సంఖ్యగా సంకేతంగా ఎట్లా ఉండాలి, ఏం కథ అనేది చేసి అందరినీ కలుపుకొని పోతాం అనేది మీ ద్వారా మనం తెలియజేస్తున్నాం.
అంటే మీకు కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక పెద్ద సముద్రం అని. ఈ సముద్రంలో మీరు వచ్చిన తర్వాత గతంలో మీరు పనిచేసిన అనుభవం ఉంది, ప్రస్తుతం కూడా రాబోయే ఎలక్షన్లో కూడా భవిష్యత్తులో మనకు మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా మీరు ఏమైనా పోటీ చేయదలుచుకున్నారా, లేదంటే ఆ ప్లాన్ల నుంచి ఏమన్నా సర్లే నేను ఈ హోల్డ్ల వరకు ఉంటా, లేదా ఖచ్చితంగా నేను పోటీ చేస్తాను ఏమన్నా ధీమాగా ఉన్నారా మీరు?
సరే, భవిష్యత్తు మన చేతుల్లో లేదు, ఇంకా వన్ ఇయర్ టైం ఉంది మున్సిపాలిటీ.
సో ప్రస్తుతం అయితే పార్లమెంట్ ఎన్నికలు అవుతున్నాయి, నెక్స్ట్ తర్వాత లోకల్ బాడీస్ ఉంటాయి, ఇంకా తర్వాత వేరే ఎలక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఎలక్షన్లు అయిపోయే వరకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రణాళిక ఏందో మనం ముందు ప్రణాళిక ఏం చేయలేము. కానీ ఖచ్చితంగా ఎలక్షన్ వరకు నేను ఉంటాను, ఏదో చేద్దాం అనేది ఉంది. ప్రజలకు ఏ విధంగా చేయాలనేది ఆలోచన చేస్తాం. ఇప్పుడే భవిష్యత్ ప్రణాళిక అనేది ఇప్పుడు నేనేం చెప్పదలుచుకోలేదు. అది ఇప్పుడైతే నా దృష్టి మొత్తము పార్లమెంట్ ఎన్నికల మీద ఉంది.
అయితే మహబూబ్నగర్ లోక్సభకు సంబంధించి మన వంశీ చందర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు కాబట్టి ఆయన ఎన్ని ఓట్లతోటి మెజారిటీతో గెలిపించి అమిస్తాపూర్ నుంచి ఎన్ని ఓట్లు మీరు ఆయనకు అత్యధిక మెజారిటీతో తీసుకురావాలని ఉన్న ప్రణాళిక మీరు ఆలోచన చేసినారా?
పోయినసారి మన అమీర్సాపూర్ గ్రామం నుంచి కాంగ్రెస్ నుంచి రెండు వందల మెజార్టీ వచ్చింది. ఈసారి రెండు వందల కాదు, దాదాపు పదిహేను వందల మెజార్టీ చేయాలనేది నా కోరిక. దాని దానికోసం కృషి చేస్తున్నాం. అదేవిధంగా వంశీచంద్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నారండి. ఎందుకు ఏం చేస్తున్నంటే రేవంత్ రెడ్డి ఇన్ఛార్జి ఉన్నాడు ఈ పార్లమెంట్ స్థానానికి. రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా తీసుకొని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఈ వ్యక్తిగతంగా ఎన్నోసార్లు మహబూబ్నగర్కి వచ్చి ప్రయత్నం చేస్తున్నాడు గెలుపు వంశీచంద్ రెడ్డి గెలవడానికి. ఖచ్చితంగా వంశీచంద్ రెడ్డి గెలుస్తాడు, తప్పకుండా గెలుస్తాడు అతను.
Thank you sir. ఇదే ప్రజల భూత్పూర్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గారు ఏం చెప్తున్నారంటే, ఈసారి ఖచ్చితంగా ఎంత ఇబ్బంది అయినా సరే అందరినీ కలుపుకొని ఖచ్చితంగా మహబూబ్నగర్ లోక్సభ స్థానంలో ఉన్నటువంటి వంశీచంద్ రెడ్డిని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించడానికి నా నేను ఖచ్చితంగా కృషి చేస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. నేను మీ నరసింహులు Lingagalla reporting from Bhoothpur municipality. Thank you so much.